కుమారి.
ఏముందక్క ఈ జగనన్న పాలన మీకు ఎలా అనిపించింది అక్క 5 సంవత్సరాల్లో? బాగుందా? మీకు ఏమైనా వస్తున్నాయి అక్క పథకాలు కానీ?
వస్తుంది.
అన్నీ వస్తాయి. ఏమేమి రెండు చెప్పండి నాకు ఏమి వస్తున్నాయో?
వైఎస్ఆర్ ఆసరా వచ్చింది, చేయూత వచ్చింది, పింఛను వస్తుంది, మా కొడుకు స్కాలర్షిప్ వస్తుంది. అన్నీ వచ్చింది.
ఇవన్నీ ఇస్తున్నాడు కదా మరి ఇవన్నీ ఇచ్చినప్పుడు జగన్ అన్న గెలుస్తాడా ఈసారి?
అది మన చేతుల్లో ఏముంది, అందరూ వేయాలి కదా, వాళ్ళ వాళ్ళ ఇష్టం అంతే.
అందరూ వేస్తే గెలుస్తాడా? చంద్రబాబు కూడా ఉచితాలు ఎక్కువ ఇస్తున్నాడు, ఉచిత సిలిండర్ అని, ప్రయాణం అని.
చెప్పలేం కదా జనం వాళ్ళు ఎట్లున్నారు.
ఎమ్మెల్యే ఎట్లా చేస్తారు అక్క ఇక్కడ?
బాగుంది, బాగానే.
రోజా గారు బాగానే చేస్తారా? అంటే అందుబాటులో ఉండడం ఇలాంటివి బాగానే చేస్తున్నారు. గెలుస్తారా ఈసారి ఏమన్నా రోజా గారు?
మన చేతుల్లో ఏముంది అది, అది మనం చెప్పలేం కదా, మనం చెప్పలేము దేవుడు ఎట్లా పెట్టున్నాడు.
రోజా గారు చెప్పలేరంటారా? ఓకే అక్క.
ఓడిపోతే.
రెడ్డి సార్, నారాయణవనం.
ఎట్లా ఉందన్న జగన్ గారి పాలన?
బాగుంది. సంక్షేమ పథకాలు అందరికీ చెందుతా ఉంది. ఆరోగ్యశ్రీ కానీ, నెక్స్ట్ అమ్మఒడి కానీ, నెక్స్ట్ చేయూత కానీ, రైతు భరోసా కానీ అన్నీ బాగుస్తున్నాడు సార్. ఇప్పటికే కాదు సార్, అంటే కరోనా టైంలో ఫస్ట్ కరోనా టైంలో 2 years గవర్నమెంట్కి ఏ ఇన్కమింగ్ లేదు. అయినా అంత ఇన్కమింగ్ లేకపోయినా ఆయన అంత ఇది చేసి అందరికీ మంచి, అలాంటి టైంలో ఏ వర్క్ లేకపోయినా వాళ్ళకి మంచిగా చేసి అందరికి బాగా చేశాడు సార్.
జగన్ గారు చేసింది ఏముంది, మొత్తం అప్పులతో చేసిందే కదా అంటున్నారు.
చెప్తారు సార్, అప్పు లేకుండా ఇప్పుడు నేను ఆటో కొనుక్కోవాలంటే అప్పు లేకుండా చేస్తాను, అప్పు చేస్తాను చేస్తాను, మళ్ళీ దానికి అప్పు తీరుస్తాము.
మరి తీర్చే మార్గం లేదు కదా ఏపీకి.
ఏదో కొంచెం కొంచెంగా డెవలప్మెంట్ అవ్వాలి సార్. ఒకేసారి అవును కాదు, ఏది కాదు కదా. నేను కూడా ఫస్ట్ ఆటో ఫస్ట్ పని చేస్తా, కూలి పని చేస్తున్నా, తర్వాత ఆటో తీసుకొని కొనుక్కొని 10 రూపాయలు చంపేసి అప్పు తీసుకున్నా. ఎట్లా అప్పుడు ఫస్ట్ ఆయన జగన్ వచ్చినప్పుడు ఏది లేదు కదా, డబ్బులు లేకున్నా ఆయన ఖాళీగా ఖజానా ఖాళీ పెట్టుంటే కూడా ఆయన చేసినారు కదా. కాబట్టి జగన్ పరిపాలన బాగుంది అంతే.
ఈసారి గెలుస్తాడా చంద్రబాబు గారు గెలుస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా జగనే వస్తాడు.
ఎందుకు చంద్రబాబు గారికి అవకాశం ఇవ్వరా?
100 సీట్లు 100 సీట్ 100% వస్తారు సార్.
సార్
నా పేరు జయప్రకాష్.
ఎట్లుంది సార్ ఈ జగన్ గారి పాలనలో ఈ సంక్షేమాలు ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తుంది?
సంక్షేమ కార్యక్రమాలు అయితే 100% ఎక్సలెంట్గా ఉన్నాయి. పూర్ పీపుల్ వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వంతో కంపేర్ చేశామంటే ఈ ప్రభుత్వంలో ఆర్థికంగా వాళ్ళు కొంచెం వాళ్ళకు రావడం, వివిధ సంక్షేమ కార్యక్రమాల రూపంలో వాళ్ళకి డబ్బులు రావడం అనేటువంటిది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను అబ్జర్వ్ చేశాను. కొంతమంది అప్పర్ క్లాస్ వాళ్ళు, ఎంప్లాయీస్ వాళ్ళకి ఏదో కొద్దిగా సమస్యలు ఉన్నట్లుంది. కానీ నేను అనుకోవడం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా అందరూ ఓట్లేసి మళ్ళీ అతను ముఖ్యమంత్రి చేస్తారని నా యొక్క అభిప్రాయం.
సార్ మరి ఇక్కడ చూసుకుంటే ఇట్లా సంక్షేమాలు ఇవ్వడం వల్ల రేట్లు పెరిగిపోతున్నాయి, అందరూ అప్పుల భారం ఎక్కువైపోతుంది రాష్ట్రం పైన అంటున్నారు.
రేట్లు పెరగడం అనేటువంటిది వాస్తవంగా మనం అబ్జర్వ్ చేస్తామంటే ఎక్కువ శాతం వస్తువులు వాటి యొక్క రేట్లు నియంత్రణ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. అది ఈ రాష్ట్రంలోనే కాదు కదా, ప్రతి రాష్ట్రంలోనూ మనం సంవత్సరాలు పెరిగే కొద్దీ ఎప్పుడైతే శాలరీస్ అన్నీ పెరుగుతూ ఉన్నాయో ఆటోమేటిక్గా రాను రాను రేట్లు అనేటువంటిది ఎప్పుడు కానీ ఏ దేశంలో కానీ మనకు లభ్యమయ్యేటువంటి వస్తువులు వాటి మీద వెచ్చించే ఖర్చు రైతులైతేనేంటి ఎవరైతేనేంటి దాన్ని బేస్ చేసుకొని రేట్లు ఫిక్స్ చేస్తారు. కానీ మనం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రేట్లు పెరిగిపోయినాయి అనడం అని అంటే రామారావు గారు రాకముందు రేట్లు తక్కువ ఉన్నాయి, రామారావు గారు వచ్చిన తర్వాత పెరిగింది, చంద్రబాబు వచ్చిన తర్వాత పెరిగింది. అదంటే అది నిరంతర ప్రక్రియ. అది.
ఏం బాలా.
బాగాలేదా? ఏ విధంగా బాగాలే అన్నారు అసలు?
కొన్ని వస్తున్నాయి, కొన్ని రావట్లే. మా అమ్మఒడి మా తమ్ముడికి రావట్లే. అదే చంద్రబాబు ఉన్నప్పుడు బాగా వచ్చినాయి, ఈడు వచ్చినప్పుడు సరిగ్గా వస్తున్నాయి, ఒకసారి రావట్లే, కొంచెం అందట్లే.
వస్తున్నా, ఏం అందట్లేదు అంటారు. మరి ఈసారి గెలుస్తాడా జగన్, చంద్రబాబు గెలుస్తాడా?
చంద్రబాబు
చంద్రబాబు గెలుస్తాడా? ఎందుకు చంద్రబాబు అంటే నమ్మకం?
నమ్మకమే మాకు, చిన్నప్పటి నుంచి అంతే ఆయన.
నమ్మకమేనా? మరి ఇక్కడ రోజా గారు ఎట్లుంది? రోజా గారు గెలుస్తారా ఇక్కడ?
అదే మా చెప్పలేకూడదు, అది చెప్పకూడదు, చెప్పకూడదు.
చెప్పలేకూడదా? ఎందుకని?
ఆమె ఇక్కడే కదా పక్కన రాగిరా అమ్మా వద్దునైనా అంతే.
అంతేనా? భానుప్రకాష్ గారు ఏమన్నా ఈసారి గెలిచే అవకాశాలు, ఇద్దరికి పోటీ ఎట్లా ఉంటుంది?
ఏమో తెలీదు, చెప్పలేవు చెప్పలేవు.
చెప్పలేరు, ఇప్పుడైతే చెప్పలేరు. ఇన్ని సంక్షేమాలు పెడుతున్నారు కదా, ఇవన్నీ పెట్టడం వల్ల కరెక్టే అంటారా?
కరెక్టే కరెక్టే. ఇంతకుముందు ఆయన ఎన్నో చెప్పినాడు చంద్రబాబు నాయుడు, ఇంతవరకు ఏమి చేయాలా? ఇప్పుడు మళ్ళీ ఏమరుస్తున్నాడు జనాల్ని మధ్య పెట్టి ఓటు వేసుకునేదానికి ఇద్దరు కలిసి అమరు చేస్తున్నారు.
మరి ఈ పొత్తును ఆల్రెడీ 2014లో ఒకసారి వచ్చారు, మళ్ళీ 19లో ఒంటరిగా వచ్చారు, ఇప్పుడేమో మళ్ళీ 24లో వస్తున్నారు. ఇలాంటి జనాలు ఎలా నమ్ముతారంటారు? చంద్రబాబును కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు.
ఆయన చేసిన పథకాలన్నీ ఆ మారి ఉన్నాయి, అందువల్ల ఆయన ఖచ్చితంగా జగన్కే వేస్తారు, ఏమాత్రం డౌట్ లే.
మరి జగన్ గారు చెప్పిన వాటిలో మద్యపాన నిషేధం అన్నాడు, మందు అనేది రేట్లు ఉన్నాయి, అవి బాగాలేదు బ్రాండ్లు అంటున్నారు.
మందని లేకపోతే ఈ కష్టపడే వాళ్ళు చాలా కష్టం, అది ఖచ్చితంగా ఉండాల. దాన్ని ఎట్టా తీయలేరు, ఎవరు వచ్చినా తీయలేరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా తీయలేడు దాన్ని. అది వచ్చి చెప్తారు అన్నమాట, అన్నీ నెరవేర్చే ఉంటే మా మనిషికి ఇంకేం ఉండాలి?
మరి మందు తాగి జనాలు చచ్చిపోతున్నారంటే ఆంధ్రప్రదేశ్ మందు ఏం లేదా?
అదంతా ఏమి లేదు, అది అంతే. చచ్చిపోయారు ఉంటే ఇప్పుడు చంద్రబాబులో చచ్చిపోయినారు, 50 రూపాయలు క్వార్టర్ ఇస్తున్నాడే అప్పుడు చచ్చిపోయినారు.
అప్పుడు వస్తున్న 50 రూపాయల కోటరు
తెల్లారు తాగేది మళ్ళీ సాయంకాలం వరకు కైపుతో 50 రూపాయలు గడిపేస్తాడు కదా. 150 రూపాయలు పెట్టుకుంటే 3 క్వార్టర్లు వస్తుంది, తాగుతాడు వస్తాడు, ఆ కైపులోనే ఉంటారు వాళ్ళు.
ఆ కైపులోనే ఉంటారు
ఇంకేవాడు సంపాదించేది అంతే.
అట్లా. మరి నగరం నుంచి ఎమ్మెల్యే రోజా గారు ఎట్లా వర్క్ చేస్తారని 5 సంవత్సరాల్లో?
రోజా గారితో కష్టము, అయినా జగన్ అన్న కోసం వేయాల్సిందే,
మరి భానుప్రకాష్ ఎవరైనా గెలుస్తారంటారా? ముద్దుకృష్ణ అని కొడుకు అవకాశం ఉండదు అంటే ఇద్దరికి టఫ్ ఫైట్ ఉంటుందా?
అవకాశం ఉండదు, ఫైట్ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది.
ఫైట్ అయితే ఉంటుంది. ఎట్లుంది మీకు జగన్ గారి పాలన బాగుందా?
బాగానే ఉండదు, బాగానే ఇస్తూ ఉంటారు, ఇస్తారు 3000.
పింఛన్ ఎంత వస్తుంది? 3000. ఎట్లా మరి ఈసారి జగన్ గెలుస్తాడా చంద్రబాబు గెలుస్తాడా?
ఈయనే జగనే.
జగనేనా? మళ్ళీ చంద్రబాబు 5000 ఇస్తా పింఛను అంటాడు, గెలుస్తాడా?
మన చేతిలో ఏముండదా? అది నేనే వేస్తా జగన్కి, మిగతా వేయాలి కదా.
నువ్వు వేస్తాడైతే జగన్కి.
అది మనం చెప్పలేం, అది దేవుడు.
దేవుడి
నేను మాత్రం వేస్తా, మనం తింటానమే ఆయన సొమ్ము అనేసి.
ఆయనకే ఇస్తావు, ఆయనకే ఇస్తావు.
ఆయన వచ్చి నుంచి నేను ఆయనకే వేస్తాడా అంతే. ఇంకేమన్నా
మరి రోజా గారు బాగానే పనిచేసినారా?
ఆమె కూడా పర్వాలేదు.
ఆమె కూడా పర్వాలేదా? మరి ఇప్పుడు ముద్దుకృష్ణ కొడుకు భానుప్రకాష్ గెలుస్తాడా, రోజా గెలుస్తుందా?
ఎవరని చెప్దాం, ఈయనే జగనే.
చెప్పలేవా? ఏమనైనా జగనే. ఎమ్మెల్యేతో పని లేదు, ఎమ్మెల్యేతో పని లేదు.
ఎవరు మన చేతిలో ఉందా అది? ఎవరెవరు అదృష్టం ఎట్లుండదు, మనమే వేస్తాము జగన్కే. ఆయన ఇస్తున్నాడు, ఆయన వచ్చినాక బాగుందని
వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారా?
చేస్తున్నారు, బాగా చేస్తున్నారు వాళ్ళు కూడా బాగా పని అన్నీ చెప్తారు.
అంటే వచ్చి చెప్పడము చేయడము అన్నీ చెప్తారు, ఇవి వచ్చినా ఇవి పెట్టుకోండి అని.
ఇవి వచ్చినాయి వచ్చినాయి చెప్తారు.
నా పేరు శ్రీకృష్ణయ్య.
ఎట్లుంది జగన్ గారి పాలన, మీకు ఎలా అనిపించింది?
బాగానే చేస్తున్నాడండి, బాగానే చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నాడా? మీ ఆటో వాళ్ళకి ఎలా చేస్తున్నాడు అన్న?
ఆటో వాళ్ళకి కూడా 10,000 రూపాయలు వేస్తున్నాడు.
ఎంతవరకు ఇవి ఉపయోగపడుతున్నాయన్న మీకు?
ఏదో మాకు ఉపయోగపడేది ఇన్సూరెన్స్కి దీనికంతా ఉపయోగపడుతుంది.
జగన్ మీకు ఇట్లా వేయడం వల్ల కేసులు ఎక్కువ రాస్తున్నారు, పోలీసులు పట్టుకుంటున్నారట, వాస్తవాలు ఏం లేవా?
అవంతా ఏం లేదు, అవంతా
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
నమ్మకంగా
నమ్మకమే. ఎందుకంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తులో వస్తున్నారు కదా, జనాలు ఎంతవరకు వాళ్ళ వైపు ఉంటారు?
ఏమైనా మాకు అన్నీ చేస్తాడు కాబట్టి జగన్ వస్తాడు.
రోడ్లు ఎలా ఉన్నాయన్న ఇక్కడ? రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు కూడా బాగానే ఉన్నాయి,
రోడ్లు అంటే జగన్ వచ్చిన తర్వాత రోడ్లు వేయడం మానేస్తారు అంటున్నారు.
లేదు ఇక్కడ బాగానే ఉంది.
ఎమ్మెల్యే రోజా గారు ఎట్లా వేస్తున్నాడు? రోజా
నగిరి వాక్యం అది మనకి పెద్దగా ఇది
మీ ఇక్కడ కాదా, నగరి కాదా మీది?
మేము పుత్తూరు ఆమె వచ్చాం సార్.
చిత్తూరు.